నేను చదువుతున్నా. అయితే అన్నను చూసే నేను స్టార్ట్ చేసిన. వాస్తవానికి రాన దగ్గర మంచి మంచి హెవీ బ్రీడ్స్ ఉండే, కానీ అన్న ఆపేసిండు, నేను కొద్దిగా ముందుకు వెళ్ళిపోయినా. అయితే ఇక మన అసలు అంటే అందరూ పెట్ లవర్స్ కాదన్న ఇక్కడ. అయితే మన పావురం అసలు ఒక్కసారి చెప్తే నువ్వు బాగుంటుంది.
అంతేనా?
మనం అంటే ఎంత దాన్ని ప్రేమిస్తాము, దాన్ని ఎట్లా ఉంటుంది జాగ్రత్త ఒక్కసారి చెప్తే బాగుంటుంది అన్న.
మాకు ఫస్ట్ ఏం తెలియనప్పుడు కూడా కేరళకి వెళ్ళినాం షోకి. అంటే అప్పటికి మాకు అంత అవేర్నెస్ లేదు.
ఇలా అప్పటి
అప్పుడు వెళ్ళి చూసినప్పుడు అప్పటి నుంచి ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ కలిగింది.
ఇదంతా వస్తుంది ఇది కూడా.
అక్కడ ఒక 3 డేస్ 4 డేస్ ఉన్నామా, 4 డేస్ వరకు ఉన్నాం.
4 డేస్
తర్వాత ఇంకా షాకిర్ వచ్చిన తర్వాత, ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాత అప్పటి నుంచి ఇంకా ప్రొఫెషనల్గా పెంచిండు కొంచెం. నాకు ఇక వేరే ప్రాబ్లమ్స్ తోటి నేను కొంచెం డ్రాప్ అయిపోయినా. ఇక అప్పటి నుంచి అయినా వెనక తిరిగి చూడలేదు. చాలా ఇక ముందుకు వెళ్ళి మొన్న కూడా వెళ్ళేటప్పుడు నాకు ఫోన్ చేసిండు, కంపల్సరీ ఇక ప్లేస్లో వస్తే ఇంట్రెస్ట్ బాగా తీసుకుంటాడు.
ఈసారి వస్తా.
అది మెయిన్ పిజన్స్ అంటే ఎంత ఇంట్రెస్ట్ తీసుకోవాలంటే అంత ఇంట్రెస్ట్ తీసుకుంటేనే ప్లేస్ వస్తుంది, లేకుంటే రాదు. దాన్ని ఒక షో ప్రిపేర్ చేయాలంటే దాన్ని డైలీ ఎండలో పెట్టాలి. దాని ఒక ఫెదర్స్ కూడా దాని ఒక 3 మంత్స్ బిఫోర్ నుంచే దాన్ని ప్రిపేర్ చేయాలి. ఇప్పుడు మనం బాడీ బిల్డింగ్ చేసినప్పుడు ఎంత కేర్ తీసుకొని మస్కులర్ ఎట్లా చేస్తాం, సేమ్ అట్లనే అంత కేర్ తీసుకోవాల్సి వస్తుంది.
ఒక జత వదిలి పెట్టాము, ఒక పిడికే దానా పెట్టాం, వాటర్ పెట్టాం, క్లోజ్. ఇక దానికి మించి పెద్దగా రిస్క్ ఏముండదు, కానీ ఎంజాయ్మెంట్ మాత్రం ఉంటుంది. ఇది ఒకటే చిన్న విషయం చెప్దామని మనలతోటి అందరితో ఈ సంతోషం పంచుకోవాలని ఇది ఒక చిన్న ప్రోగ్రాం పెట్టినా అన్న. ఓకేనా?
కేరళలో చాలా పెద్ద ఫంక్షన్ హాల్స్ లో చేస్తారు వాళ్ళు, టికెట్ పెడతారు,
చాలా పెద్దగా అవుతుంది, ఒక 40 lakhs ఖర్చు వస్తుంది. అంత పెద్ద అంత రావాలంటే చాలా కష్టం.
చాలా పెద్దగా పెడతారు వాళ్ళు. మన దగ్గర చాలా.
అందులో మనకి ఇది గ్రాండ్ ఉంది కానీ ఈ గ్రాండ్ ఫస్ట్ ఛాంపియన్ అంటే ఇది చాలా మందికి దొరకదు. ఇది దొరకాలంటే మినిమం 10-15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండాలి. అయితే నాకు దీంట్లో చాలా అనుభవం ఉన్నది, చాలా అంటే చాలా. ఇప్పుడు బర్డ్స్ కూడా సేమ్ మనుషుల లెక్కనే అన్న. వీటికి ప్రతి 2 సంవత్సరానికి 2 సార్లు వ్యాక్సిన్ చేయాలి, డీవార్మింగ్ చేస్తా, తర్వాత పెయిన్లు అన్నీ తీసేస్తా, పెయిన్స్ మొత్తం తీసేసినాక కాల్షియం, వైటమిన్ దీనికి బ్రీడింగ్ చేస్తా. బ్రీడర్ అందుకోవడానికి నాకు ఒక ఇండియాలో కాదు, ఒక టోటల్ వరల్డ్లోనే మంచి పేరు వచ్చిందన్న నాకు. ఎస్డిఎస్ లాఫ్ట్ అంటే హంగేరియన్ అంటే ఈ హంగేరియన్ ఈ పావురం ఇక్కడ చూసారు కదా, ఈ రెండేమో బాగా ఫోకస్. చాలా ఉన్నాయి, వందల రకాల పావురాలు ఉన్నాయి. ఈ రెండు పావురాలకి నేను బాగా ఫోకస్ చేసిన, అందుకొరకు రెండిట్లోనే నేను విజయం సాధించిన అన్న. ఓకేనా అన్న? చలో స్టార్ట్ చేద్దాం. కేక్ కట్ చేసేసామంటే.